ఇంకా ఏం మాట్లాడుతున్నారు? ఒక ఆయన ఒకరిద్దరు ప్రెస్లో ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే సంబరాలు చేసుకున్నోడు నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయమని అడుగుతాడా? చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు సంబరాలు చేసుకో, అయ్యా బాబు ఐదేళ్ళు ఎక్కడ పెట్టినాయినా నువ్వు, కార్యకర్తల మీద కేసులు ఉన్నాయి రా, అవన్నీ తీపిస్తురా, మా మీద కేసులు ఉన్నాయి, ఐదు సంవత్సరాలు మీరంతా ఎక్కడ పోయారు? ఆ రోజు మీ కళ్ళు లేవా, చెవులు లేవా, గుండెకాయ లేదా? ఆ రోజు జగన్ చంద్రబాబు నాయుడు గారు జైల్లో పడితే బయటకు వచ్చి పోరాటం చేసింది అనంతపురం ప్రజలు, కార్యకర్తలు. వేలాది మంది బయటకు వచ్చాం, రాష్ట్రంలో మొట్టమొదటి బయటకు వచ్చాం. నాతో పాటు ఆ రోజు సిబిఐ జగదీష్ గారు కూడా వచ్చారు. మీరు పార్టీ జిల్లా కేంద్ర కార్యాలయానికి పోయి అడిగే హక్కు మీకు ఎవరు ఇచ్చారు? రానాయన సస్పెండ్ చేపిస్తారా అండి? ఎప్పుడు చేపిస్తారు? ఇంకొక ఆయన మాట్లాడతాడు, వాడు ఇంకొక ఆయన అసలు ఐదు సంవత్సరాల్లో ఏ పార్టీలో ఉన్నాడో తెలియదు, అమాంతంగా మన అధికారం వస్తేనే పసుపు కండువా వేసుకొని మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొకరు ఎవరో ఆయన వాళ్ళ పేర్లు ఉచ్చరించడానికి కూడా సిగ్గుపడుతూ ఉన్నాను నేను. ఎందుకంటే దీన్ని ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మా కార్యకర్తలంతా కూడా దాన్ని కౌంటర్గా ప్రెస్ మీట్ పెడతామంటే మీరు ఎవ్వరు మాట్లాడదని నేను మాట్లాడతాను, ఎందుకంటేనే ఎందుకంటే ఓ వేరే అవకాశాలు ఇవ్వకూడదని. తర్వాత పార్టీని బతికించండి. ఇంకొక ఆయన వేరే ఊరు నుంచి వలస వచ్చాడు, ఒక ఆయన వచ్చి ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి ఆ ప్రాంతంలో, ఆయన తగుదునమ్మా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకు వస్తూ ఉంది మీకు ఇది? ఎవరు దీనికి ఆద్యం పోస్తూ ఉన్నారు? ఏ పార్టీ బతకాలని ప్రయత్నం చేయాలా? నేను ఒక పార్టీలో బాధ్యతాయుతమైన వ్యక్తిగా ఉండు కాబట్టి కొన్ని విషయాలు చెప్పలేకుండా పోతున్నా. టైం టైం వచ్చినప్పుడు అవన్నీ కూడా చెప్తాను, మాట్లాడతా, అన్నిటి కూడా సమాధానాలు ఇస్తాం. ఇంకా ఎవరైనా అనుమానాలు ఉంటే ఇంకా ఏమైనా కూడా ప్రశ్నలు ఇస్తే కూడా సమాధానం చెప్తాం. దీనికి డెవలప్మెంట్ చేయలేదని చెప్పి సాక్షులు రాపిస్తే డెవలప్మెంట్ నేను ఏం చేశానో డెవలప్మెంట్ అనేది ప్రజలను అడిగితే చెప్తారు.